ఏంటి లొకేషన్ ఎంత చేంజ్ అయిందని చూస్తున్నారా? మన వ్లాగులకి అయితే welcome అండి. నేనైతే ఊరికి వచ్చాను. పచ్చిమిరపకాయ తోటలో ఉన్నానండి. ఇదంతా పచ్చిమిరపకాయ తోట అంటే మందే అనమాట. మన చేనులో ఉన్నాను. ఎందుకు ఊరికి వచ్చాను అనేది అయితే
కంప్లీట్ వ్లాగ్ చూడండి.
Okay, okay sir, okay sir.
చూడండి, మా పొలాలు అంటే మా చేనులు అంతా ఎలా ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా మడి అనమాట. మడికంతా నాన పెట్టేసాము మేమైతే. ఇక్కడ చూడండి, ఇంకా నారైతే నాటలేదు, దగ్గరలో అయితే నాటుతాము. ఇంక 2 డేస్ 3 డేస్లో అయితే నాటేస్తాం అనమాట. ఇదంతా మడికి రెడీ చేసాము. ఇక్కడ అక్కడ అంతాను చూడండి, అక్కడంతా మడికి అంతాను. ఎందుకంటే ఇక్కడ మా అత్త వాళ్ళు మా బావ వాళ్ళు ఉంటారు. ఎక్కువ పంటలు అయితే చేసేకయలేదు, ఎక్కువ పంట అయితే చేసేకయలేదు. అందుకైతే మడి అయితే వేసేసాం మేమైతే. అందుకే వాటర్ అయితే ఇలా మడిలో అయితే వాటర్ అయితే వదిలాము. ఇంకొక 2 డేస్ 3 డేస్లో అయితే పైరు అంటే నార అంటారు కదా, నార అనేది నాటేస్తే మనకు వరి పంట అనేది వచ్చేస్తుంది. ఇంకా అక్కడ సైడ్ అంతా అంటుమాన్లు చెట్లు అయితే వేసాము. ఇదైతే అనపకాయలు అండి, మీకు అనపకాయలు అయితే చూపిస్తానండి. అంతా చూసారు కదా, ఇప్పుడైతే అనపకాయ చెట్ల దగ్గరికి అయితే వచ్చేసాను నేను. ఈ సీజన్ వచ్చిందంటే ఎన్ని అనపకాయలు అయితే దొరుకుతాయో మా చేనులో అంతాను. ఆల్రెడీ మేము ఒక 50 కేజీలు అనపకాయలు అయితే పెరికేసాము, మార్కెట్కి అయితే వేయాలి. ఇప్పుడు కూలీలంతా వచ్చి పెరుక్కోపోయి ఇంటి దగ్గర అయితే పెట్టాము. మీకైతే చూపిద్దాం అనేసి అయితే చూడండి రండి. ఇదేనండి అనపకాయ చెట్లు. ఎవరన్నా చూసింది లేదు అంటే చూడండి.
వెతకాలి, వెతుకు, వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
చూడండి, ఇది అనపకాయ చెట్టు. ఇదైతే పువ్వ. ఇక్కడ చూడండి, ఇదైతే పువ్వ. ఈ పువ్వు అయితే ఇలా కాయలు అయితే ఇరుస్తాయండి. ఇలా చిన్న చిన్న పిందులు అయ్యి ఇలా కాయలు అయితే ఇరుస్తాయి. కాయలు అయితే ఇప్పుడైతే మా పెద్ద పెద్ద కాయలు అయితే మేము పెరికేసాము. చూడండి, ఇలా ఉంటాయి గింజలు అయితే. చూడండి, దాని లోపల ఇంకా ఒక కాయ చూపిస్తాను. బాగుంటుందండి, సాంబార్ చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, పళ్ళెం చేసుకోవచ్చు. చూడండి, కాయలు అయితే ఇలా ఉంటాయన్నమాట. బలిసిండే కాయలంతా మేము పెరికేస్తుంది. ఇప్పుడు నేతకాయలు అనమాట. దాని లోపల అయితే గింజలు ఇలా ఉంటాయి. కొంచెం బాగా అయితే పెద్దగా అయితే గింజలు అయితే దప్పమవుతాయి. పిదిపప్పు సాంబార్కి అంతా బాగుంటుంది. స్మెల్ చూడండి, మన నాటికాయలు అంటాం కదా, ఇదే అండి నాటికాయలు. ఇదంతా అదే. ఇంకా అక్కడ సైడ్ ఉంది, అక్కడ సైడు, అక్కడ సైడు. అన్నీ ఉన్నాయి చూడండి, ఎన్ని కావాలని కాయలు అయితే ఉన్నాయి. నవంబర్, డిసెంబర్, జనవరిలో అయితే ఎక్కువగా దొరికేది అంటే ఈ అనపకాయలు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి.
ఎంత బాగుంటాయో, ఎంత చాలా ఉంటుంది. మా చేనులో ఇంకా అంటుమాన్ తోట అయితే వేసాము. ఇక్కడైతే మడి వేసాము. ఇక్కడ ఆవులకైతే జొన్నకర్రలు వేసాము. ఇలా మేమైతే వ్యవసాయం చేసి మేము ఎప్పుడూ సిటీ నుంచి 1 మంత్కో 2 మంత్స్కో 15 డేస్కో అలా వస్తాము.
సార్, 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 ఏంటి సార్ అది?
1 మంత్కో 2 మంత్స్కో 15 డేస్కో అలా వస్తాము.
Okay, okay.
కానీ ఇదంతా మా అత్త వాళ్ళు అయితే చూసుకుంటూ ఉంటారనమాట. చాలా అయితే బాగుంటుంది. అనపకాయలు అయితే ఇంకొకటి చూడండి మీరైతే ఎంత బాగుంటాయి. పువ్వు అయింది తస్సు. ఇక్కడైతే ఈ చెట్టు ఉంది కదా, ఇది మనం నాటి అనపకాయలు అండి, ఫారం కాదు, నాటి అనపకాయలు. దాన్ని అయితే వలిసినప్పుడు అయితే నాటి స్మెల్ అయితే వస్తుంది. అనపకాయలు జిడ్డు జిడ్డుగా స్మెల్ అయితే ఉంటుంది. అప్పుడైతే మనము ఈ ఆకు ఉంటుంది కదా, ఇది కుక్క తులసి అంటాము. ఇలా ఆ చెట్టు అనపకాయలంతా వలిసేసినాక దీన్ని ఎత్తుకొని, తులసి చెట్టు అంటే కుక్క అది ఎత్తుకొని ఇలా రుద్దేస్తే మనకు ఆ జిగురు జిగురు అనేది ఉంటుంది చేతిలో, ఆయిల్ ఆయిల్గా అదంతా పోతుంది. స్మెల్ కూడా బాగుంటుంది. అంటే మనం పల్లెల్లో ఉన్న విలేజ్లో ఉన్నట్లే ఉంటుందండి. ఆ స్మెల్ అంతా భలే ఉంటుంది. నాకు ఫుల్ నేచర్ అన్నా చాలా ఇష్టం. ఆడుండే గాలి కానీ ఎంత బాగుంటుందో. కానీ మాకు ఈ సిటీలో మా పిల్లలు చదివేదానికోసం మేము సిటీకి వెళ్ళనే పోవాల. అప్పుడప్పుడు ఇలా వచ్చి మన విలేజ్ ప్రకృతిని అయితే ఆనందిస్తూ ఉంటాం. ఏమంటారు మీరు? మీ లైఫ్ అలాగే ఉంటుందా? ఒకరైతే చూసుకుంటారు అనమాట ఇదంతా. మడి ఎలా పెట్టేస్తే ఎంత బాగుంటుందో ఇదంతా చూసేదానికైతే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇలాగే వరి పంట అంటాం కదా, అదంతా మీరు కూడా వేస్తారా? వేస్తే కామెంట్ చేయండి. రండి, ఇప్పుడు ఇంకా అంటుమాన్లు అయితే చూపిస్తాను. అంటుమాన్లు అంటే చిన్న చిన్న పిల్లలు అయితే కొంచెం పెద్దవైతే అయినాయి. ఇంకా పెద్ద పెద్ద మానలు కావాలి. ఎన్ని అంటకాయలు ఇస్తాయో మన అంటుమాన్ చెట్లలో అయితే. ఇప్పుడు ఇంకా చిన్న చిన్న మేము మొలకలు అయితే నాటామండి. ఇప్పుడైతే ఇంత ఇంత అయితే వచ్చింది. ఈ సైడ్ ఉంది, అక్కడ సైడ్ ఉంది, ఇక్కడంతాను ఉంది. చూడండి ఎంత బాగా అయితే ఉంది. అంతా నీట్గా అయితే వచ్చాయన్నమాట ఇవంతాను. ఆ పల్లెల్లో ఉంటేనే ఇది కదా. చూడండి, ఎక్కడ చూసినా పచ్చని పొలాలు, పచ్చని వాతావరణం, అలాగే వాటర్ కానీ చాలా బాగుంటుంది. ఇదైతే జొన్న కర్రలు అండి ఆవులకి. మేము ఇప్పుడైతే కట్ చేసేసాము. ఇప్పుడైతే ఆవులకైతే అమ్మేసాం అనమాట. సీమ్ కొసువు అంటాం కదా, అంటే జొన్న కర్రలు అది వేరే, ఇది సీమ్ కొసువు అనమాట. మేమే నాటింది ఫ్రెండ్స్.
సార్, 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 ఏంటి సార్ అది?
మేమే నాటింది ఫ్రెండ్స్ ఇదంతాను. అప్పుడు చిన్న చిన్న దుంపల తర్వాత వచ్చి అన్నీ నాటేసి అయితే పోయాము. ఇప్పుడైతే చూడండి, ఇదైతే ఆవుల కోసము, ఆవుల కోసం అయితే ఇదంతా నాటాము. మనకి ఆవులకి ఎప్పుడైనా మేత అంటాం కదా, మేత కావాలంటే ఇదే దీన్నే పెరుక్కుంటాము. చాలా అంటే పచ్చగా ఉంది కదా, ఎంత బాగుంది చూడండి. ఇదైతే మా మామిడికాయ చెట్టు, ఎన్ని కాయలు కావాలో అన్ని కాయలు అయితే ఇడుస్తాయి అన్నమాట కాయలు, మామిడికాయలు. ఇదంతా మందే ఫ్రెండ్స్, ఇదంతా చూడండి. అక్కడి నుంచి ఇదంతా మడికే ఉన్న వాటర్ అయితే వదిలిండేది. ఇక్కడ చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే టెంకాయ మొలక అన్నమాట. చెట్టు, చిన్న చెట్టు, నా కూతురు నాటిండేదంట. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. బాగా పెద్దదైపోతే పెద్ద టెంకాయ మాను అయితే అయిపోతుంది, అలా అవుతుంది అనమాట. ఎంత బాగుంటుందో విలేజ్లో ఉంటే, చాలా అంటే చాలా బాగుంటుందండి. అయితే ఇక్కడే బోర్ అన్నది, ఇదంతా మా బోరే. ఇప్పుడైతే వేరే సైడ్ అయితే బోర్ వాటర్ అయితే వదిలామంట, వదిలారు మా మరిది. ఇప్పుడైతే ఇక్కడ నుంచినే అన్ని.
స్టార్టింగ్ ఇక్కడ నుంచి గైస్, వాటర్ ఇక్కడ నుంచి వచ్చి అక్కడ కనెక్షన్ ఉంది. సో ఇక్కడ ఒక కనెక్షన్ ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. సో ఇది వాటర్ నిండాక వాటర్స్ అలా వెళ్తాయి అన్నమాట. ఆ సైడ్ ఒకటి, అలా ఒకటి, ఇలా ఒకటి.
నేను ఏమో అనుకుంటున్నాను ఫ్రెండ్స్, భలే ఉంది ఫ్రెండ్స్ ఇది. వాటర్లో నీళ్ళు ఆడతాను, నాకు చాలా ఇష్టం ఇలా వాటర్లో ఆడాలని. కానీ వాటర్ నిలిచిపోయాయి, అక్కడ వెళ్ళిపోయాయి అన్నీ. అంటే వేరే సైడ్ అయితే తిప్పారనమాట ఇప్పుడు ఈ పొద్దు. అందుకే ఇప్పుడు వాటర్ అయితే సద్యానికి వాటర్ అయితే రాలేదు. కాలు పెడితే కాలు లోపలికి పోతుంది, ఎలా అంటే ముడి కదా, అందుకైతే లోపలికే పోతా ఉంది. నాకు చాలా బాగుంది, వాటర్లో పక్క పక్క ఆడాలా అనిపిస్తుంది. ఎలా అంటే మేము సిటీలో ఉండి ఉండి పల్లెల్లో అయితే ఉండాలి కదా, అందుకైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా వాటర్లో ఆడతారా? ఇప్పుడైతే
నెక్స్ట్ లొకేషన్కి వెళ్దాం గైస్.
అంతా చూడండి, మా విలేజ్లో రోడ్ అన్నమాట. ఎంత బాగుందో, చాలా బాగుంది ఇదైతే. నా కొడుకైతే వెళ్తున్నాడు. అక్కడైతే పెద్ద చింతమాను అయితే ఉంది. అక్కడ కూడాను ఉలువల చెట్లు అంతా వేసినాము. అంత అంటుమాన్లు, టెంకాయ చెట్లు అన్నమాట ఇవంతాను.
ఏంటి మళ్ళీ ఏమో చూపిస్తోంది అనుకుంటున్నారా? దీన్ని గెస్ చేశారా? ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి, పచ్చిమిరకాయ తోట అన్నమాట. చూడండి, మా పెద్దనాన్న వాళ్ళది. చూడండి పచ్చిమిరపకాయ చూసారా? పచ్చిమిరపకాయల తోట గైస్ ఇది. ఎంత బాగుందో చూడండి, ఎంత గుబురుగా ఉందో. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు అన్నమాట పచ్చిమిరపకాయల తోట నాటిండేది. పచ్చిమిరపకాయలు ఒకటే కాదు గైస్, దీంట్లో ఇవి కూడా నాటిండారు, లేడీస్ ఫింగర్.
చూసారు కదా, ఏం మమ్మీ ఇదన్నా? బెండకాయ. బెండకాయ అంట గైస్. బెండకాయ కూడా నాటినారు, పచ్చిమిర్చి, ముల్లంగి కూడా నాటుతా ఉంటారు గైస్. ఇది ఏమో నాటలేదు. సో మేము వచ్చిన ప్రతిసారి ఇక్కడ నుంచి పచ్చిమిరపకాయలు తీసుకోపోండి అని వాళ్ళు అంటారు పెద్దమ్మ వాళ్ళు. సో వచ్చినప్పుడంతా కొంచెం పీక్కుంటాం. ఇక్కడ చూడండి మా మమ్మీ.
హాయ్ అండి, ఇక్కడ చూడండి ఎన్ని పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయో. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే పెరుక్కుంటున్నాం మేమైతే. ఇక్కడ చూడండి కాయలు ఇంకా ఇప్పుడు స్టార్టింగ్. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు అయితే ఉన్నాయో. ఇలా పట్ట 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 అని ఎన్ని కావాలంటే అన్ని. ఇదైతే మా బావ వాళ్ళది కాయలు అనమాట. వాళ్ళైతే పెరుక్కోపోక పెరుక్కోపోక అన్నారు. అందుకే సిటీలో ఎంతన్నా కొనుక్కొని మన చేనులో మన తోటలో ఉండే పచ్చిమిరపకాయలు పెరుక్కుంటే ఎంత బాగుంటుంది కదా. అందుకైతే ఇలా పెరుక్కుంటా ఉన్నాను. కాయలు కూడాను బాగా వచ్చినాయండి, చూడండి సూపర్గా ఉన్నాయి చూడండి కాయలు అయితే ఎంత స్పైసీగా ఉంటాయో. ఇది మన చెట్టు కాయలండి, మనం పెంచి ఉండే కాయలు ఎన్నైతే ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు అన్ని ఉందో, ఎంత పెద్ద చేను అన్నమాట ఇదంతాను. చాలా బాగుంటుంది ఇది. మేమైతే పెరుక్కునేకి ఊరికి వచ్చినప్పుడంతా ఇలా ఏమన్నా ఉంటే కాయగూరలు అయితే ఇక్కడి నుంచినే పెరుక్కొని పోతాము. బెండకాయలు అయితే లైన్కు వేసారు చూడండి, అదంతా బెండకాయలు అనమాట.
సో <clears throat> ఇది గైస్, లాస్ట్లో ఎంత అమౌంట్ ఆఫ్ పచ్చిమిరపకాయలు పీక్కున్నామో చూపిస్తాను.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఊరికైతే వచ్చాను. చూడండి ఎంత బాగుందో, ఎంత పచ్చిమిరపకాయలు అండి. చూడండి ఎన్ని కాయలు అయితే తెచ్చాను నేనైతే. మన చేను పచ్చిమిరపకాయలు అండి, ఘాటు ఘాటు పచ్చిమిరపకాయలు మన తోటది. మార్కెట్లో ఎంత డబ్బు అంటే దుడ్లు ఇచ్చి తీసుకున్నా మన చేనులో పెరుక్కునే ఖుషి ఎక్కడ దొరకదు అనుకుంటా. కావాల్సినంత ఉంది. ఇదంతా మా బావ వాళ్ళదన్నమాట. ఇక్కడంతా జొన్నకర్రలు, అక్కడంతా జొన్నకర్రలు, సెంటర్లో నేను. చూడండి ఎంత బాగుందో, ఎంత పచ్చని వాతావరణంలో ప్రకృతిలో అయితే నేను ఇలా ఆస్వాదిస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇలా పచ్చిమిరపకాయలు అయితే పెరుక్కొని వీడియో తీయాలి, వీడియో చేయాలి అనేది అయితే నాకు ఇష్టం, చాలా ఇష్టం అన్నమాట. అందుకైతే ఇప్పుడు పెరుక్కొని అయితే చూడండి కాయలు అయితే ఎన్ని ఉన్నాయో. మేమైతే ఇప్పుడు బేతమంగళ మార్కెట్కి అయితే వచ్చాము.
ఇది గైస్, లాస్ట్లో ఎంత అమౌంట్ ఆఫ్ పచ్చిమిరపకాయలు పీక్కున్నామో చూపిస్తాను.
తగ్గించుకుంటే మంచిది.
ఇప్పుడు బేతమంగళ మార్కెట్కి అయితే వచ్చాము. ఎందుకంటే అనపకాయలు అయితే మార్కెట్కి అయితే వేయాలనేసి అయితే మా మరిది వచ్చాడు. అందుకే ఇదంతా బేతమంగళం అండి. చూడండి, ఇదంతా బేతమంగళం అన్నమాట. ఈ వెనకైతే మార్కెట్ అయితే ఉంది. మా మరిది అయితే వెళ్ళాడు.
చూసుకొని వస్తాను, ఎలా ఉందో రేట్ అనేసి అయితే వెళ్ళాడు. మనం పండేటప్పుడైతే తక్కువగా రేట్ అయితే ఉంటుంది. అంటే దళారీలు అయితే ఎక్కువగా అమ్ముకుంటారు, మాకైతే తక్కువగా ఇస్తారనమాట. రైతులు అంటే అంతేనేమో పాపం, కష్టం పడి పండిస్తే దళాల దగ్గర అయితే మనకు అంత రేట్ అయితే రాదు. చూద్దాం ఎంత రేట్ వస్తుంది అనేది అయితే చూద్దాం. చూడండి, ఇదంతా బేతమంగళం అన్నమాట. ఇప్పుడు నేను కార్లోనే వీడియో అయితే తీస్తున్నా, కిందకైతే దిగకుండా.
సో గైస్, ఇప్పుడు తానే మా ఇంటికి వచ్చాం. వచ్చి రెస్ట్ తీసుకొని టీ కాఫీ అయితే తాగాం. సో టీ కాఫీ తాగాకైతే మా మమ్మీ వాళ్ళు అక్కడ అనుపకాయలు అనేది ఇడిపిస్తూ ఉన్నారు. అండ్ నేనైతే కన్క్లూజన్ వీడియో ఇవ్వలేదు, మమ్మీ మర్చిపోయింది. సో అందుకే నేనైతే కన్క్లూజన్ ఇద్దామని వచ్చేసాం. సో ఇది గైస్ మా వీడియో కన్క్లూజన్గా ఇచ్చేస్తాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎలా అనిపించింది ఈ వీడియో అనేది ఒక కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం స్టే ట్యూన్. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్ కోసం వరలక్ష్మి ఆనంద్ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని రీజన్స్ వల్ల అయితే మేమైతే యూట్యూబ్ ఛానల్ నేమ్స్ చేంజ్ చేసాం. సో అందుకే ఏమీ అనుకోకండి, కొత్తగా ఉండొచ్చేమో, బట్ సబ్స్క్రైబ్ చేసుకుని వరలక్ష్మి ఆనంద్ వ్లాగ్స్ని. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.